హాయ్ అండి, హలో, అందరికీ నమస్తే. నేనండి మీ ప్రమీలని. మళ్ళీ మరొక మంచి హౌస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ హౌస్ కిసాన్ నగర్లో ఉంటుందండి. కిసాన్ నగర్లో ఉంటుంది. మైపాడ్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ హౌస్ అనేది. ఇక హౌస్ విషయానికి వస్తే 9 అంకణాల స్థలంలో కట్టినటువంటి హౌస్ అండి. 9 అంకణాల స్థలంలో 18 అంకణాల కట్టుబడి అనేది జరిగిందండి. మనకి G+1 house అండి ఇది. సో 9 అంకణాల స్థలము, 18 అంకణాల కన్స్ట్రక్షను. ఈ హౌస్ మనకి 4 to 5 years అయిందనమాట కన్స్ట్రక్షన్ జరిగి. ఈ హౌస్ కట్టి 4 to 5 years మాత్రమేనండి. అయితే G+1 house అని చెప్పాను కదండి. మెయిన్ రోడ్కి walkable distance, Kisan Nagar అండి. సో కిసాన్ ఈ హౌస్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. సో మనకి మెయిన్ డోర్ అనేది సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇంత రీజనబుల్ బడ్జెట్లో మనకి హౌస్ అనేది అందుబాటులోకి వచ్చింది కనుక మీకు కనుక ఈ హౌస్ నచ్చినట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంక మరొకటి ఏంటంటే ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ మాత్రమేనండి ఈ హౌస్. మనం ఎంటర్ అయిన తర్వాత hall, kitchen room and single bedroom మాత్రమేనండి. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా చూసామో యాజ్ యూజువల్గా పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా అలానే ఉంటుందన్నమాట హౌస్ అనేది. అయితే ఈ హౌస్ని రెంట్కి ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 5,000, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఒక 5,000, టోటల్గా 10,000 అనేది రెంట్స్ వస్తున్నాయండి ఈ హౌస్కి. సో ఇంత చక్కటి హౌస్ని మీ సొంతం చేసుకోవాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని పూర్తి వివరాలని అందిస్తాము. ఇక కాస్ట్ విషయానికి వస్తే 45 lakhs, 45 లక్షలకి G+1 house and main రోడ్కి walkable distance and with negotiable అనమాట ఈ హౌస్. ఇక రెంట్స్ కూడా మంత్లీ 10,000 అనేటివి వస్తున్నాయండి. సో ఇంత చక్కటి హౌస్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంతవరకు మన వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా కనుక ఉంటే ప్లీజ్ మన ఛానల్ని వెంటనే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది, రీజనబుల్ బడ్జెట్లో ఉంది హౌస్ అని అనుకుంటే అలాగే వీడియోని షేర్ చేయండి. పైన వాటర్ ట్యాంక్ కూడా ఉందండి, వాటర్కి ఏ ఇబ్బంది కూడా లేదు. అండ్ మీరు గమనించినట్లయితే సరౌండింగ్స్ కూడా చాలా బాగున్నాయన్నమాట. చూడండి మీరు ఎంత చక్కగా ఉందో. అంటే ఈ హౌస్ అనేది మంచి మిడిల్ ఏరియాలో ఉందన్నమాట. హౌస్ అన్నిటికీ కూడా మిడిల్లో ఉంది. సో ఇటువంటి మంచి హౌస్ వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.